నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు వైఎస్ఆర్ ఫైర్ బ్రాండ్ kodali nani గారికి ముంబైలో చికిత్స జరుగుతుంది. సర్జరీ కూడా ఇవాళే ఉన్నట్టుగా మన కీ అప్డేట్ని మాజీ మంత్రి, మాజీ స్పోక్స్ పర్సన్ అయినటువంటి అంబటి రాంబాబు అప్డేట్ ఇస్తూ ఉన్నారు. అంటే హెల్త్ బులెటిన్ డాక్టర్లు విడుదల చేయడం కాదు, మన అంబటి రాంబాబు గారు విడుదల చేస్తున్నారు. పాండా గారు సర్జరీ చేస్తున్నట్టుగా ఆయన స్వయంగా చెప్పుకొచ్చారు. సో తాజాగా ఎప్పటికప్పుడు వీడియోలు ఇస్తూ మనకు అప్డేట్లు ఇస్తున్నారు అంబటి రాంబాబు. సో ఈ నేపథ్యంలో ఆయన ఇచ్చినటువంటి తాజా అప్డేట్ గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. మరి ఆయన క్షేమంగా తిరిగి రావాలి, వైఎస్ఆర్ ఫైర్ బ్రాండ్ ఎప్పుడు కూడా ఫైర్ బ్రాండ్ లాగా వెలగాలని మనం కోరుకుందాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. మేడం నమస్తే. ఏంటి మేడం?
నమస్కారం రాజేష్ గారు, మీరు పార్టీ మార్చారండి మీరు కదా, మరేంటి మీరు ఫైర్ బ్రాండ్ తిరిగి రావాలి?
నేను పార్టీ మారలా, నేను జర్నలిస్ట్గానే ఉన్నా. ఇది నేనన్న మాట కదా, అంబటి రాంబాబు గారు అన్నారు వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్ అని.
మీరు ఒప్పుకున్నారా ఫైర్ బ్రాండ్ అనే వర్డ్ ఇప్పుడు?
ఆయన అన్నాడని చెప్పాను నేను, ఆయన అప్డేట్లు ఇస్తున్నాడని చెప్పా.
అంటే మీరు ఇప్పుడు తిరిగి రావాలి ఫైర్ బ్రాండ్ అని కోరుకున్నారు కదా?
ఆయన అన్న మాట చెప్పాను మేడం. నేను నేను నేనంటాం కాదు కామన్ ఓటర్ గారు, ఆయన అంటే నేను చెప్పా.
ఓకే ఓకే
ఇప్పుడు ఆయన అప్డేట్ ఎందుకు ఇస్తున్నాడు అనేది క్వశ్చన్. ఎందుకంటే ప్రజలందరూ చర్చించుకుంటే అంటే ఆయన హార్ట్, ఏషియన్ హార్ట్ సంబంధించినటువంటి దాంట్లో జాయిన్ అయ్యాడు ముంబైలో. రమాకాంత్ పాండా గారు హార్ట్ సర్జరీ ఇవాళ చేయబోతున్నారని కీలక అప్డేట్ ఈయన ఇచ్చాడు.
అవును,
సో పాండా గారు దేశంలోనే మొత్తం గొప్ప సర్జరీ మన్మోహన్ సింగ్ గారికి కూడా ఆయనే చేశారు.
గొప్ప సర్జన్ అని కార్డియోథెరపీ.
మరి ఈయన గుండెకి కూడా ఆయనే చేస్తున్నారంటే ఈ బలమైనటువంటి గుండె ఇంకా బాగా కొట్టుకోవాలని కోరుకుందాం, ఎక్కువ రోజులు కొట్టుకోవాలని కోరుకుందాం.
ఏం
సో ఇట్లాంటి సందర్భాల్లో ఏంటి అసలు ఆయన అంటే ఇక్కడ ఎవ్వరు గుండె సర్జరీ చేయట్లేదు, పాండా గారు మాత్రమే ఈయనకు సర్జరీ చేయగల ఒక సత్తా ఉన్న లీడరా, సత్తా ఉన్న డాక్టరా, ఎట్లా చూడాలి దాన్ని?
మీరు చెప్పిన దానికి ఏంటంటే అంబటే ఆన్సర్ చేయాలి దీనికి. ఇప్పుడు అంబటి గారు జస్ట్ మన్మోహన్ సింగ్ గుండె ఒక్కటి ఆపరేషన్ చేశారని చెప్పలేదండి, ఆయన తల్లిగారికి కూడా ఆయన ఆపరేషన్ చేశారని నిన్న పేర్కొన్నారు వీడియోలో. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎంతమందికి ఎన్ని ఆపరేషన్ చేసి దిట్ట అయిన మనిషి దగ్గరికి మేము జాయిన్ చేసాము. సో టీడీపీ లేకపోతే కార్యకర్తలు కానివ్వండి, అపోజిషన్ పార్టీ కానివ్వండి, మీరందరూ గుడ్డె గుండె నిబ్బరంగా ఉంచుకోండి, వస్తారు kodali nani వచ్చి ఎదుర్కొంటారు.
ఎస్,
రెడ్ బుక్ లో లోకేష్ గారు ఓపెన్ చేయగానే గుండెపోటు వస్తుంది చాలా మందికి అని అన్నమాట కూడా ఎదుర్కొని ధీటుగల సత్తాగల వ్యక్తి అని చెప్పారు.
అవును.
అంబటి గారు, what is this nuisance? మీరు అబ్జర్వ్ చేశారా ఆ పర్టికులర్ వీడియోలో? ఎన్నిసార్లు చెప్పినా మీరు మారకపోతే ఎలా? చూసే ఆడియన్ కింద నాకు ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది. ఆ వీడియోని సైడ్ యాంగిల్లో పెడతారు, స్ట్రైట్ యాంగిల్లో పెడతారు, ఎందుకు ఇంత విశ్లేషణ?
అంతేకాదు, అంటే అంబటి రాంబాబు గారు మాట్లాడిన ప్రతి మాటని మూడు కెమెరాల్లో చూపిస్తున్నారు మనకి,
అంటే ఎందుకు అంత షూటింగ్ పిచ్చి? నాకు అది చెప్పండి ముందు. మీరు kodali nani health update తర్వాత అంటే ఏంటి ఈ అందగాడు ఏం ప్రూవ్ చేద్దామని?
మరింత మరింత క్లారిటీ కోసం. అంటే
అందగాడేనా
అంటే వైఎస్ఆర్సీపీ నాయకుడు అనుకున్నట్టు అందగాడు.
జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మిమ్మల్ని అందగాడని అయితే అనలా. అందగాడి లిస్ట్ లో kodali nani ఉన్నాడు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా రాజేష్ గారు? ఫర్ గాడ్ సేక్, అందగాళ్ళని చెప్పి ఎవరెవరైతే జగన్ అన్నాడో వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, లేకపోతే జైలుకి వెళ్ళిపోతున్నారు. వంశీ అందగాడు, ముక్కుకు ప్లాస్టర్ వేసుకున్నారు, మీరు చెప్పినట్టే గోడ గుద్దుకున్నాడు. దాని తర్వాత kodali nani గుండెపోటు వచ్చింది, అందగాడు హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. కొంపదీసి అంబటి కూడా అందగాడని చెప్పారా?
వాళ్ళ దృష్టిలో అందగాడే, ఎందుకంటే సుకన్య పేరు తలుచుకుంటుంటాడు కదా ఎప్పుడు.
అమ్మో ఇంకా ఏ సుకన్య ఎవరండి నాకు నిజంగా తెలీదు.
అంటే ఆయన తలుచుకున్నటువంటి పేరు, బయట ట్రోల్ అవుతున్నటువంటి పేరు సుక.
అంటే who is Sukanya?
అంటే మొన్న పీ ఫోర్ గురించి మాట్లాడితే ఈయన పీపుల్ పబ్లిక్ అని అది కూడా చూసి చదివితే జనాలు అనుకుంటుంది ఏంటంటే ఈయన సుకన్య తప్ప ఈయనకి ఈ పేర్లు కూడా చదవటం రావట్లేదా అని ప్రజలు అనుకుంటున్నారు. ఇది
రాజేష్ గారు, మీకున్నంత మేధా సంపత్తి అంబటికున్నంత క్యాలిబర్ అయితే నాకు లేదు.
లేదు, ఒకసారి ఆయన ఇచ్చిన అప్డేట్ ఒకసారి చూద్దామండి, ఎందుకంటే చాలా కీలక అప్డేట్ అది.
అప్డేట్ చూసే ముందు ఆహా కీలకమేం లేదులేండి, నాకు ఒక చిన్న విషయం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంతకీ మేము భయపడాలా లేకపోతే హ్యాపీగా ఉండాలా? ఈ పోస్ట్ దేనికి ధైర్యం?
ధైర్యంగా ఉండాలి.
మళ్ళీ నాన్న వస్తున్నాడు, కొడాలి వెంకటేశ్వరరావు తిరిగి వస్తున్నాడు అని చెప్పి మేమందరం ఇప్పుడు ధైర్యంగా ఉండాలా?
అంటే kodali nani మళ్ళీ వచ్చేస్తున్నాడు అని. ఎస్,
అంటే లేదు మమ్మల్ని వచ్చి మళ్ళీ మా చెంపలు చెల్లు అని కొడతాడేమో, ఎక్కడ గుండాగిరి చేస్తాడేమో, ఎక్కడ నవ్వులుకుంటా తిరుగుతా గుట్కా మమ్మల్ని కొడతాడేమో అని చెప్పి అధైర్యపడకూడదా మేము?
అవసరం లేదు.
అంటే ఏంటి అంబటి ఆపేస్తాడు వీళ్ళందరినీ?
కాదు, అంటే అంబటి రాంబాబు గారు ఏంటంటే మీరు అందరూ ధైర్యంగా ఉండండి, ఆయన వచ్చేస్తాడు మళ్ళీ ఏం చెబుతున్నాడు.
మహాన్ బాబా అప్డేట్ పే చేయండి మీరు.
నాని మాజీ మంత్రివర్యులు, fire brand of Y S R Congress party. ఆయన ఆరోగ్యం మీద అనేక
అంబటి బాబాయ్ కనీసం పోజ్ ఆపు. నిన్నే చెప్పారు, అందరూ ట్రోల్ చేశారు, నేను ఒక్కదాన్నైనా ఇది పట్టుకుందని చెప్తే కమెంట్స్ లో అందరూ కూడా ఇన్ని కెమెరాలు అవసరమా నీ అందాన్ని బంధించడానికి, you are handsome no doubt, but ఈ హ్యాండ్సమ్నెస్ బంధించే సిచ్యువేషన్ ఇది కాదు కదా రాజేష్ గారు.
అవును,
మనం చూసుకుంటే అరే మొహంలో
అంటే కాదు మేడం, అంటే ఆయన కొత్తగా చెప్పాలనుకుంటు, ఎందుకంటే కొత్తగా ఛానల్ పెట్టాడు, మూడో వీడియోనే ఉంది ఇది.
ఓకే ఓకే అవును పద్దెనిమిది వేల సబ్స్క్రైబర్లు ఏదో ఉంది ఆ ఛానల్లో చూసి, అది ఈ ఛానలేనా?
ఎస్, అంబటి రాంబాబు ఛానలే.
Oh I'm I'm very sorry, you need this, ఇన్ని కెమెరాలు కావాలి అంబటి అయితే.
అందు అందుకని ఆయన కొత్తగా ప్రజల్లోకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు.
ఓహో ఆ పరితపన ఇది. అంటే అంబటి you want to అంటే ఏ దుర్ఘటన ఏ సిచ్యువేషన్ దొరికినా అర్జెంట్ గా breaking news breaking news breaking news నేను చెప్తున్నాను వాళ్ళు చెప్తున్నారు అని చెప్పి.
update ఇస్తాడు, update ఇస్తాడు,
అయితే కెమెరా కొంచెం జూమ్ అవుట్ పెట్టరా, ఎందుకంటే మీరు మాట్లాడుతుంటే మీ మొహం మా మొహం పైకి వచ్చేసినట్టు కొంచెం దూరం.
అప్డేట్ ఇచ్చేస్తాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు అంబటి రాంబాబు గారికి మీరు ఏం తక్కువ, ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ ఇంటర్వ్యూ ఇచ్చారు అనుకోండి, మూడు మూడు కెమెరాలు పెడతారు.
అరే ఇంత క్లోజ్అప్ వద్దండి, భయం వేస్తుంది నాకు.
యూపీ సీఎం యోగి పెట్టి
ఇప్పుడు మా ఇంట్లో పిల్లలు లేరు, ఎవరు లేరండి, కానీ కూడా మనం ఒక రకంగా ఆలోచిస్తే అందరం జీవులు ఉంటాం కదా, వేరే వాళ్ళు భయపడుతున్నాయి.
అంటే ఆఖరికి ఇంట్లో ఉన్న పెట్స్ కూడా భయపడుతున్నాయా?
నేను ఆ మాట అనలేదు, మీరేదో అంటున్నారు నాకు తెలీదు, కానీ కొంచెం భయ కొంచెం లాంగ్ షాట్ లాంగ్ షాట్ ఇక్కడ ఎలాగైతే మనకి Ramakant Panda the best surgeon who has operated your mother, Manmohan Singh ఇంత లిస్ట్ చదివి ఇప్పుడు kodali nani ఆపరేట్ చేస్తున్న రమాకాంత్ పాండా ఉన్నప్పుడు you need someone best best cameraman, best zoom out lenses, పెద్ద పెద్ద లెన్సులు పెట్టుకుని ప్రాపర్గా స్పాట్ లైట్ వేసుకుని ఇక్కడ కొంచెం షైనింగ్ ఏరియా పెట్టుకుని దాని తర్వాత మనం కొంచెం కొంచెం సైడ్ యాంగిల్స్ తిప్పి హెయిర్కి కొంచెం గ్రీజ్ అవుట్ చేసి కొత్తగా ఫంక్ స్టైల్ ట్రై చేస్తే జనాలు చూస్తారేమో.
ఆ జీవాలు అనగానే నాకు పెట్స్ అనిపించింది. అప్పుడు నిజంగా అంబటి రాంబాబు అందగాడిలాగా కనిపిస్తాడు.
ట్రై చేయమని చెప్పండి, ఇంకా నేనేం అనలేను దీనికి.
రకాల కథనాలు, అనేక రకాల వార్తలు,
ఎవరు చెప్పారండి అనేక రకాల వార్తలు? ముంబైకి తీసుకెళ్ళాడని అప్డేట్ ఇచ్చారు అందరూ. అనేక కథనాలు ప్రచారం ఎవరు చేశారు?
కాదండి, వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి పార్టీకి ఒక ట్రోల్ మెటీరియల్ కావాలండి. ట్రోల్ మెటీరియల్ వీళ్ళు ఎలా అంటే వీళ్ళకి some publicity is better than no publicity. ఇప్పుడు అందరూ రాష్ట్రంలో గప్చుప్ కొడాలి వెంకటేశ్వరరావు పేరు ఎత్తడం మానేయండి, గప్చుప్ అంబటి రాంబాబు ఇలా మాట్లాడుతున్నాడని మానేయండి, పార్టీలో ఎవరున్నారో లేరో జనాలకే గుర్తుండదు. ఎందుకంటే ఎంత తొందరగా ఓటేసేద్దామా, ఎంత తొందరగా ప్రభుత్వాన్ని దింపేద్దామా, ఎంత తొందరగా బాబోయ్ ఈ సోకాల్డ్ జగన్ మీడియా నుంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకున్న టైంలో నిజంగా ప్రతి ఒక్కళ్ళు అరేరే నానికి ఇలా అయిందా, అవునా నానికి ఇలా అయిందా, అరేరే పోసాని అరెస్ట్ అయ్యాడా, అరేరే వంశీకి దెబ్బ తగిలిందా అని చెప్పి సర్వ నవరసాలు పండించుకుంటా ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అయ్యారు. ఏ రసం తప్పని చెప్పలేం మనం. Legally also we can never say నువ్వు నా బాధకు ఎందుకు నవ్వావు, నా బాధకు ఎందుకు ఏడ్చావు, నా ఇష్టం, నా హావభావాలు నా ఇష్టం.
మా హావభావాలు మా
నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎదుర్కొన్న కెమెరామెన్ నవ్వించుండొచ్చు, లేకపోతే నాకు ఒక సిచ్యువేషన్ గుర్తుండి నవ్వించుండొచ్చు. కానీ ఈయన when he's expressing ఇంకొంచెం గ్లామరస్ గా, ఇంకొంచెం స్మార్ట్ గా, ఇంకొంచెం హ్యాండ్సమ్ గా పెడితే జగన్ అన్నయ్య రేపు వచ్చేసి మా అందగాడు అంబటి అని చెప్పగానే మీకు కూడా లైమ్ లైట్ లోకి వచ్చే ఛాన్స్ ఉండొచ్చేమో. Why not?
అనేక రకాల పుకార్లు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
అదిగోండి,
దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసి నేను మీకు ఇవ్వటం జరిగింది. ఇవాళ
ఈ స్క్రిప్ట్ చూసి చదువుకుంటాడు అంటారా లేకుంటే ఓన్గా చదువు
ఆ ప్రాంప్టర్ లేదులేండి, ఎందుకంటే కళ్ళజోడులో కనిపించాలి కదా లైట్లు, అంత ప్రాంప్టర్ పెట్టుకుని చదువుకోవాల్సి.
లేదు కదా.
I think he's an advocate also కదా.
అడ్వకేట్ మన కోర్టు వేసుకుని వెళ్ళాడు కదా కోర్టుకి.
మాజీ మంత్రివర్యులు, fire brand of Y S R Congress party, ఆయన ఆరోగ్యం మీద అనేక రకాల కథనాలు, అనేక రకాల వార్తలు, అనేక రకాల పుకార్లు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
అదిగోండి, నేను చెప్పాను fire brand నేను అంటాం కదా, ఆయన అన్నాడు.
దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసి నేను మీకు ఇవ్వటం జరిగింది.
నిన్న వీడియో,
ఇవాళ ఇప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్,
నిన్న ఒక వీడియో చేసి మాకు ఇవ్వటం ఏంటి, అదేమన్నా పూలు కొబ్బరికాయ పండ పంచిపెట్టడానికి వీడియో చేసి విడుదల చేశాను. అంబటి గారు కొంచెం నేర్చుకుని ప్రెజెంటేషన్ స్టైల్లోకి రండి, వీడియో చేసి ఇవ్వటం ఏంటి ఇవ్వటం. అండ్
థర్డ్ వీడియోనే కదా మేడం, నేర్చుకుంటాడు మెల్లమెల్లగా అప్డేట్ అయిపోతాడు ఆయన కూడా.
కానీ ఎప్పటికండి ఇప్పుడు ఇలా మాట్లాడి పద్దెనిమిది వేల సబ్స్క్రైబర్ల నుంచి కనీసం యాభై వేల సబ్స్క్రైబర్లు వెళ్ళాలంటే ఎంత కష్టం. ఇప్పుడు మాకు ఈ kodali nani బులెటిన్ వద్దని వాళ్ళందరూ రిపోర్ట్లు కొడితే నీ ఛానల్కి మళ్ళీ నీ పరిస్థితి ఏంటి, ఇబ్బంది పాలైపోవు.
ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ లో ఆయన జాయిన్ అయ్యారు. దాని యొక్క ప్రత్యేకత ఏంటంటే అక్కడ Ramakant panda అనేటువంటి ఒక
Come on, change the side,
ఈయన
సీనియర్ మోస్ట్ సర్జన్ ఉన్నాడు. ఆయన భారతదేశంలోనే నెంబర్ వన్ సర్జన్ గా పేరు ప్రఖ్యాతులు గాంచాడు.
కట్,
మన్మోహన్ సింగ్ లాంటి వారికి ఆయన సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తి. సుమారుగా ఇప్పటికీ
fabulous.
ఇప్పుడు రమాకాంత్ పాండే గారు ఆపరేషన్ చేస్తే ఆయన కూడా భయపడాలండి నానికి ఆపరేషన్ చేసేటప్పుడు.
ముప్పై వేల
ఏమండి నాకు తెలిసి అందరి శస్త్రచికిత్సలు చాలా దారుణంగా జరగచ్చు, కానీ నాని గారి శస్త్రచికిత్సకి ఏమండి సారీ నాకు కొంచెం కష్టంగా ఉంది మాట అంటాం హార్ట్ సర్జరీ కోసం, ఎందుకంటే నాకు కూడా ఒకసారి మైండ్ బ్లాక్ అవుతూ ఉంటుంది ఆయనకి ఈయన తర్వాత కొంచెం సో ఆయన హార్ట్ ని పట్టుకున్నప్పుడు కొంచెం వెయిట్ ఉండొచ్చేమో, లేకపోతే రాష్ట్రంలో ఉన్న అభిమానుల భారం అంతా ఆ గుండెకి సర్జరీ చేసేటప్పుడు ఒక డాక్టర్ ఖచ్చితంగా ఫీల్ అవుతాడు.
వీళ్ళ మాటలు తర్వాత
ఒక రమాకాంత్ పాండా లాంటి వాళ్ళు మన్మోహన్ సింగ్ ప్రధానికి చేస్తుండొచ్చు, అంబటి రామ్ బాబు గారి మదర్కి చేస్తుండొచ్చు, ఎవరికి చేస్తుండొచ్చు. కానీ ఈ రోజు kodali nani గుండెకి ఆపరేషన్ చేసేటప్పుడు మాత్రం లక్షల కోట్ల మంది ఆంధ్రుల అభిమానం, ఆ గుండెలో ఉన్న ప్రేమ, ఆ గుండెని చూసి చాలా మంది కోరుకుంటున్నారు రికవర్ అవ్వాలని. ఇన్ని యాంటిసిపేషన్స్ పెట్టుకుని ఆ డాక్టర్ ఈ సర్జరీ చేసేటప్పటికి చాలా అలసిపోతారు కాదండి.
ఎగ్జాక్ట్లీ
ఈ సర్జరీకి చాలా వెయిట్ ఎక్కువ.
ఆపరేషన్ చేశారు.
నార్మల్ సర్జరీలు అయితే మామూలుగా చేసి పంపించేయచ్చు, మన్మోహన్ సింగ్ గారి సర్జరీ నార్మల్ గా చేసి పంపించేస్తారు. కానీ kodali nani గురించి పైకి రావాలి, నువ్వు రావాలి, తిరిగి మమ్మల్ని ఎదుర్కోవాలి, మాతో పోరాడాలి, అసలు నీ కోసం ఎంత మంది ప్రార్థనలు చేస్తున్నారు ఇక్కడ తెలుసా నాని నీకు? ఈ ఆపరేషన్ స్ట్రెస్ అనేది నీకు కాదు, ఖచ్చితంగా పాండా గారి పైన ఉంది.
డాక్టర్ పైన ఉంటుంది.
అందుకనే ఇంత పవర్ఫుల్ డాక్టర్ అని అంబటి గారు చెప్తున్నారండి.
చాలా మంది ప్రముఖులకి ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తి. ఆయన success rate almost hundred percent. అయితే అంకెల్లో ఏంటంటే తొంభై తొమ్మిది పాయింట్ ఎయిట్ చూపిస్తున్నారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉన్నటువంటి
అరే రే, నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ అంకెల్లో ఉంది, కానీ యాక్చువల్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది. Is Nani safe in safe hand?
ఇది డౌట్ కాదు, ఇప్పుడు కొత్త డౌట్ వస్తుంది.
నాకు భయం వేస్తుంది, ఏంటి అంబటి ఇలాంటి లాస్ట్ మినిట్లో తీసుకొచ్చి నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ అంటే మేము ఎంత బాధపడతాం. నాకు ఇక్కడ భయం వేస్తుంది నాని ఆపరేషన్ ఏంటి పరిస్థితి అని చెప్పి
ఇప్పుడు పాండా గారు సర్జరీ చేస్తే ఏమవుతుందని భయం.
నాకు నిజంగా భయం వేస్తుంది. ఇప్పుడు దాకా ధైర్యం చెప్పిన అంబటి సడన్ గా నైన్టీ నైన్ పాయింట్ ఎయిట్ కానీ వంద వేసేసుకోండి అంటానికి ఎలా? ఇప్పుడు మీ పరిస్థితి నా పరిస్థితి ఒకేలాగా ఉంది. మీరేమంటారు, పోలవరం ఎప్పుడు చూసినా మీకు అర్థం కాదు ఆ సబ్జెక్ట్ అని అంటారు. ఫైన్, అర్థం కాలేదు, ఓకే. నాకు కూడా ఈ రోజు హార్ట్ సర్జరీ కూడా తెలియదు, కానీ మీరు ఇచ్చిన భరోసాతో పాండా చేస్తారు చేస్తారని చెప్పిన భరోసాతో బాగా జరుగుతుంది అనుకున్నా. తొంభై తొమ్మిది పాయింట్ ఎయిట్ అంటే పాయింట్ టూ జీరో పర్సెంటేజ్ లో భయం నేను ఎక్కడ పడినా?
ఎస్,
పాయింట్ టూ పర్సెంటేజ్ లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలందరూ అమ్మ మా నాన్నకి ఏమైనా అయిపోతుందేమో అని భయం ఎక్కడ పడరు? అమ్మో నాని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చూడలేదేమో అని భయం. ఇప్పుడేంటి రేపటి దాకా మేము భయంతో బతకాలన్నమాట. వెరీ బ్యాడ్,
ఇవాళ సర్జరీ అండి, సాయంత్రానికి అప్డేట్ వచ్చేస్తుందని కూడా చెప్పండి.
వెరీ బ్యాడ్. నాకు మాత్రం ఇప్పుడు గుండె దిగువ చేసుకుని గట్టిగా కూర్చోవాలి నేను. చాచా
డాక్టర్ పాండా చేతిలో ఆయన ఉన్నాడు.
ఎస్,
ఎస్
రేపు ఉదయం ఆయనకి ఆపరేషన్ చేయాలని నిర్ణయించుకున్నారు.
అంటే ఇవాళ రేపు ఉదయం అంటే నిన్నటిది.
ముప్పయో తారీఖు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆయనకి అన్ని పరీక్షలు నిర్వహించారు. నిన్న, మొన్న, ఈరోజు
ఈయన గుంటూరులో కూర్చొని ముంబైలో జరిగే తంతంత చెప్తున్నాడా, లేదంటే పాండా గారు ఈయన రిపోర్ట్ చేస్తున్నాడా, ఏ టెస్టులు చేశాడని?
అంటే లే ఆ పాండా గారితో ఫ్రెండ్షిప్ ఉండి ఉంటుందండి. సో పాండా గారు పాండా గారు నాని గారు ఎలా ఉన్నారని అడుగుండొచ్చు, లేకపోతే పాండా గారు అసిస్టెంట్ ఏమైనా పంపిండొచ్చు ఆవిడ, లేకపోతే ఆయన
కానీ బయట జరుగుతున్న ప్రచారం ఏంటంటే ముంబై పేరు చెప్పి వెళ్ళిపోయినటువంటి నాని అటు ఇటు అమెరికాకి వెళ్ళిపోతారేమో అని.
అంటే నుంచి అమెరికాకి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు అని అంటున్నారు. రాజేష్ గారు అమెరికా వెళ్తే మరి ఎలా తీసుకొస్తారు ఆంధ్రప్రదేశ్ జనాల ముందుకి?
అదే డౌట్. ఇప్పుడు
మరి మీరేదో ఒక ప్రణాళిక జర్నలిస్ట్ కింద చెప్పాలి కదా మళ్ళా నార్మల్ పీపుల్ కి.
ఏముంది, నోటీస్ ఇస్తారు కదా, రెడ్ కార్డ్ నోటీస్ ఇస్తారు, పాస్పోర్ట్లు సీజ్ చేస్తారు, అవన్నీ ఎందుకు వచ్చారు కదా.
ఆ వస్తారా అండి, వస్తారా అండి వీళ్ళందరూ?
Phone tapping case Shravan Rao already వచ్చాడు, విచారణ ఎదుర్కొంటున్నాడు ఆల్రెడీ.
అంటే ఇప్పుడు మళ్ళీ ఏళ్ల తరబడి ప్రక్రియ తీసుకురావాలంటే ఇప్పుడు మీరు నాకు ఒక విషయం చెప్పండి, ninety nine point eight percent లో మా నాని గుండె సేఫా?
అంత ఉండదులేండి, ఎందుకంటే ఇప్పుడు అక్కడ సేఫే, ఎందుకంటే పాండా గారు చేస్తారు కాబట్టి సేఫ్
ఓకే, నే అంటే ఇప్పుడు నేను టెన్షన్ పడక్కర్లా అంబటిని చెప్పిన దానికి.
Hundred percent.
Okay అమ్మా,
అన్ని పరీక్షలు నిర్వహించిన తర్వాత డాక్టర్ పాండా ఆయన పర్సనల్ గా ఇవాళ సాయంత్రం వెళ్ళి కలిసి ఆయన పర్సనల్ గా చూసి అన్ని టెస్ట్ రిపోర్ట్స్ చూసి is a fit for operation
ఎస్, ఇప్పుడు ఇప్పుడు టెస్ట్ రిపోర్ట్స్ అన్ని అంబటి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంబటనే ఏం మాట్లాడి? He is a fit for operation. He is a fit ఏంటి? అమ్మో ఏంటి ఇంగ్లీష్ ఏంటి పిచ్చెక్కిస్తున్నారు? తెలుగులోనే ఇప్పుడు దాకా పదాలు మర్చిపోయాం.
operation అని నిర్ధారణ చేసుకొని రేపు ఉదయం రిపోర్ట్స్ చూసి is a fit for operation
ఒక్కసారి మళ్ళీ ప్లే చేయండి. ఓ నమస్తే బాబు, యాంగిల్ కెమెరాలు పెట్టి వీళ్ళందరూ పెట్టేటప్పుడు ముందు ఒక ఇంగ్లీష్ అండ్ ఎవరో ఒకరు తెలుగు వాళ్ళు పండితులను పెట్టుకుని he is a fit for operation ఏంటి? He is fit for operation or is fit for surgery. He is a fit ఏంటి? అ ఫిట్.
అంటే కాదు మేడం, పాపం అంటే మనకు theme important, update important, language సంబంధం లేదు.
నాకు Rajesh గారు రాజేష్ గారు Rajesh గారు రాజేష్ గారు మీరు ఎంతైనా చెప్పండి బాబు, మీరు ఇలాంటి బ్యాచ్ అందరిని తీసుకొచ్చి రోజు వీడియోలు చేపించి, నో మీరు నాతో వేరే మీరు నార్మల్ గా kodali nani గారికి ఏ పూజలు చేపిస్తే అనే పంచాంగవేత్తలతో ఇలాంటివి చేసుకోండి, కానీ ఈ బ్యాచ్ అందరిని తీసుకొచ్చి వీళ్ళు ఇంగ్లీషు తెలుగు మీరు నాకు వినిపించి వినిపించి చిచి నేను అసలు చదువుకున్న కాన్వెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ అంతా మర్చిపోయి a fit the fit hence fit ఇలాంటి మాటలు నేర్చుకుని నా నా వల్ల కాదు.
కాదు కాదు, లాంగ్వేజ్ లాంగ్వేజ్ బ్యారియర్ అండి కాదు. బోల్డ్ ఫిట్, వీళ్ళకి బోల్డ్ ఫిట్ పర్ఫెక్ట్,
ఉమ్మో అంబటి గారు,
వీళ్ళకి బోల్డ్ ఫిట్ పర్ఫెక్ట్.
అని నిర్ధారణ చేసుకొని రేపు ఉదయం సర్జరీ చేయడానికి నిర్ణయించారు. రేపు ఉదయం మన నాని గారికి సర్జరీ జరగబోతుంది, సక్సెస్ఫుల్ గా జరుగుతుంది, దానిలో ఏ విధమైన సందేహం లేదు.
ఓ యాంగిల్ మారిపోయింది. షిట్,
ఇది ఎట్లా చెప్పారంటే ఊర్లలో సినిమాల్లో వచ్చినప్పుడు నేడే విడుదల, అలాగే రేపే సర్జరీ,
ఇది ఎలా కాదు. I think he has got some.
వస్తుందని నేను భావిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, అదేవిధంగా నాని గారి అభిమానులు కానీ, గుడివాడ ప్రజానీకం కానీ అందరూ కూడా ఆయనకి సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ జరిగి చాలా సంతోషంగా మళ్ళా తిరిగి గుడివాడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
ముంబైకి వెళ్ళొద్దని చెప్తున్నారు
ఆ భగవంతుడు
శబాష్, thank you so much.
ఆ భగవంతుని.
కూడా మేము.
ఇప్పుడు ఏంటంటే అంబటి గారు చెప్పిన దాని ప్రకారం మనం చూసుకుంటే నాన్ననే తిరిగి వస్తాడు.
ఎస్,
వచ్చిన తర్వాత ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నాలుగేళ్ళు ఉంటారు, ఉండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చేసిన తప్పులన్నీ జైలెత్తి చూపిస్తారు. అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇదివరకు వాళ్ళు తవ్విన గుంటలన్నింటినీ బాధితులందరినీ తీసుకొచ్చి ఆయన ముందు నుంచోబెట్టి ఈ అలిగేషన్స్ ని కడుక్కొని అని స్కోప్ ఇస్తారు. స్కోప్ ఇచ్చినప్పుడు నానన్న అటన్నింటిని కడుక్కుని అందగాడు బయటకు వచ్చి మొత్తం అంతా చేస్తారు. అసలు ఆయన గురించి ఎవరు బాధపడక్కర్లేదు, it's very normal. And నిన్న చెప్పిన దాని ప్రకారం అంబటి గారి గురించి ఏంటంటే ఎవరు కంగారు పడద్దు. కానీ నాకు ఈ రోజు ఒక్కటే కంగారు వచ్చింది, కోల్డ్ ఫీట్ వచ్చేసింది, చేతుల్లో చెమటలు వస్తున్నాయి ninety nine point eight zero అని తర్వాత. బట్ అంబటి గారు మీరు ఇద్దరు ధైర్యం చెప్పి వందకు వంద శాతం నాని వస్తున్నాడంటే నాని నువ్వు రావాలి
సో ఇప్పుడు ఈ అప్డేట్ ఎట్లయితే ఇచ్చాడో, ఆయన ఆపరేషన్ సక్సెస్ అయిన తర్వాత బయటికి ఐసీయూ షిఫ్ట్ చేశారని, నార్మల్ వార్డుకి షిఫ్ట్ చేశారని, అవన్నీ కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
అంటే అది కొంచెం చాలా అది కొంచెం చాలా మేధా సంపత్తి గల మూమెంట్ కదండి. నేనే బ్రేక్ చేస్తున్నాను అని చెప్పి కనీసం నాలుగైదు కెమెరాలు ఉంటే కొంచెం దూరంగా మీరు ఈ కెమెరా నన్ను పెట్టి లేకపోతే ఫుటేజ్ ఫోన్ ఫోన్లో చూపించండి.
లేకుంటే ఈ వీడియోని అంబటి గారు చూస్తే ఖచ్చితంగా కెమెరామెన్లకు చూపించి కెమెరా కొంచెం దూరం పెట్టించారు.
Cameraman should be doing some good work. Yeah, it's not good. నాకు కొంచెం బాధ కలిగిస్తుంది ఇట్లా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ నిలబడేదే పబ్లిసిటీ కోసం.
మనం చేసినా చేయకపోయినా వాటి గురించి చేస్తామని చెప్పుకుని పబ్లిసిటీ చేసుకుని జనాలు ముందుకు వెళ్ళేస్తారు. అలాగే వెనుగొండ ప్రాజెక్ట్ ఎలా అయితే అనుకున్నారో, సంక్షేమ పథకాలు అయితే ఎలాగైతే అనుకున్నారో అలా ఏవి అమలు కాకపోయినా మనం చేసినట్టు చూపించాలి. అలాగే కెమెరామెన్ is very important. మన దృశ్య కావ్యాన్ని
కానీ అక్కడ కెమెరామ్యాన్ పాపం తప్పితే ఏముంటే అది చూపిస్తారు, కానీ వైసీపీ వాళ్ళు అన్నట్టుగా చూపించినట్టుగా లేనివి చూపించలేరు కదా. అక్కడ ఏముంటే కెమెరామ్యాన్ అదే చూపిస్తాడు. అంబటి ఎంత అందగాడో అదే అదే అందం కనపడుతుంది అక్కడ.
నేను అందం గురించి మాట్లాడలేదు రాజేష్ గారు. ఇప్పుడు నాకు ఈ వైసీపీ వచ్చిన తర్వాత అంద అంతెందుకు, నాకు మొన్న ఒక డౌట్ వచ్చింది. తెలంగాణలో అందాల పోటీ జరిగింది, అది ఫీమేల్ కదా జరుగుతుంది కదా, మెన్ కూడా ఉంటుంది కదా.
అవును, ఇంకా జరగలేదు, జరుగుతుంది. మిస్ మిస్ యూనివర్స్ కావాలంటే పెట్టుకోవచ్చు.
ఆ మెన్కి కూడా మనం మాట్లాడుకుని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో డిస్కస్ చేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, సార్ సార్ ప్లీజ్ మీరు అభివృద్ధి ఎప్పుడు అభివృద్ధి అనే వెళ్తారా, కొంచెం మాకు ఆట విడుపు కావాలి అసలు ఆంధ్రప్రదేశ్.
మొన్న ఆటోమేటిక్ కల్పించారుగా మొదటి సెషన్ అసెంబ్లీ సెషన్స్ లో మొన్న బడ్జెట్.
ఆహా కాదండి, మాకు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అందాల పోటీలు కావాలి. ఇప్పుడు మాకు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్
కానీ అందాల పోటీలు పెడితే ఆ పదకొండు మంది వస్తే
అందరు ఓడిపోతారు, అదే మాకు కావాలి.
ఎస్ అదే అంటున్నాను నేను.
ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఉద్యోగాలు పోయి ఇంట్లో కూర్చున్నారు వీళ్ళందరూ. కానీ వీళ్ళందరూ అందగాడని చెప్పి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు స్టాంప్ వేసి సీల్ వేస్తారు దానికి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకుని అందాల పోటీ మగాళ్ళకి పెడితే కనుక ఈ అందగాళ్ళందరూ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఒకసారి ర్యాంప్ వాక్ చేసి చూపిస్తే వావ్, మా లీడర్స్ ఒక్క గుండెదల ఫైర్ బ్రాండ్సే కాదు మోస్ట్ హ్యాండ్సమెస్ట్ పీపుల్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్పారు, అందరు కూడా చూసి చప్పట్లు కొడతారు.
కానీ అందగాళ్ళకి అందగాళ్ళకి జగన్ ఆమోద ముద్ర వేశాడు, కానీ ఇదే అందగాళ్ళకి ప్రజలు ఆమోద ముద్ర వేయలేదు కదా.
ఒకసారి చూసి చెప్తారండి సారీ, ఒకసారి పోటీ అయితే పెట్టాలి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు.
ప్రజలు ఆమోద ముద్ర వేయలే వాళ్ళకి.
మీరు ఈ టాపిక్ వదిలేస్తే నేను ఊరుకోను. ఆట విడుపు కావాలి ఆంధ్రప్రదేశ్కి. ఎంతసేపు సీరియస్ గా డెవలప్మెంటేనా, కొంచెం మాకు కూడా ఆట విడుపు కావాలి కదా. నేను చూడండి కాస్త సరదాగా వచ్చి చెప్తున్నారు, అలాగే మీరు కూడా కొంచెం సరదాగా వచ్చి మాకు ఆట విడుపుగా కొన్ని కొన్ని చేస్తే బాగుంటుంది.
తప్పు సేఫ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్.
ఎనీవేస్ నాని సేఫ్ కదా,
సాయంత్రానికి మళ్ళీ అప్డేట్ ఇస్తాడు అంబటి రాంబాబు, ఆరోగ్యం సరిపోయింది, సక్సెస్ఫుల్ గా సర్జరీ పూర్తయిందని చెప్తారు, టెన్షన్ లేదు.
మీరు నాకు చెప్పాలి. ఫోన్లేండి ఫోన్లేండి వస్తాడు.
సో మొత్తం మీద అంబటి అప్డేట్ ఎప్పుడు వస్తుందని మేము కూడా ఎదురు చూస్తున్నాం. సో క్షేమంగా నాని హార్ట్ సర్జరీ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని తిరిగి రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా కోరుకుంటే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.